తరము వారికి వేరై రక్షణ పొందుడే అన్నాడు. యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు ప్రత్యేకంగా ఉండాలా అని. యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎట్లా ఉండాలా? ప్రత్యేకంగా ఉండాలి. మీకు అర్థం కావాలి కదా. ఇప్పుడు పడవ కానీ ఓడ కానీ ఎక్కడ ఉంటుంది? పడవలు ఓడలు ఎక్కడుంటాయి? సముద్రంలో ఉంటాయి కదా. సముద్రంలో ఏముంటాయి? నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు ఓడలేకి పడవలేకి వచ్చినాయి అనుకో, ఏమవుతుంది? ఏమవుతుంది? మునిగిపోతారు. నీళ్ళు వచ్చే మునిగిపోతారు. ఈ లోకము ఒక సముద్రం లాంటిది. లోకము సముద్రం లాంటిది. దేవుని నమ్ముకున్న పడవలాగా ఓడలాంటి వాళ్ళు. దేవుని నమ్ముకున్న వాళ్ళు తేలాల, నీళ్ళ మీద తేలాల. నోవహు ఓడ ఎక్కడ తేలింది? నీళ్ళ మీద తేలింది, నడిచింది అని రాయబడింది. నీళ్ళ మీద ఓడ నడిచింది అని రాయబడింది. కాబట్టి మనము ఓడలాగా పడవలాగా సముద్రం అనే ఈ లోకములో ఉన్నప్పుడు మనము నీళ్ళలో మునగకూడదు. మనం మునగకూడదు, మనం తేలాలి. ఎవరన్నా ఈత రాని వాళ్ళు నీళ్ళలో పడినారనుకో ఏమవుతారు? ఈత రాని వాళ్ళు మునిగిపోరు. మునిగిపోకుండా ఉండాలంటే ఆ పిల్లలకు మునిగిపోయేటానికి వీపుకి ఏం కట్టాలా? మునగబెండ్లు కట్టాలి. మునగబెండ్లు కట్టామనుకో మునిగిపోతాడా? మునిగిపోడు. యేసు ప్రభు కూడా వచ్చినది దేనికంటే ప్రజలు సముద్రం అనే లోకములో మునిగిపోతే పాతాళం పోతారు. అందుకని లోకములో ఉన్న మనలను ప్రత్యేకపరుచుకున్నాడు. మీరు పరలోకం పోవాలి, పాతాళం కాదు పోవాల్సిందని చెప్పి. అందునిమిత్తమే దేవుడు తన కుమారుని లోకమునకు పంపెను. ఆయన వచ్చి పెద్ద భారము, మీరు పరలోకం రావాలంటే ఒక్కొక్కడు ఇండ్లు అమ్ముకోవాలా, పొలం అమ్ముకుంటే వస్తారు, లేకపోతే లేదని చెప్పాలా దేవుడు. లోకంలో వాళ్ళు అంటారు, మీరు ఇల్లు అమ్ముకుర్రి, పొలం అమ్ముకుర్రి, తెచ్చి నా ఉండిలేయిర్రి, అప్పుడు మిమ్మల్ని పరలోకం తీసుకుపోతా అంటున్నారు లోకంలో వాళ్ళు. కానీ నిజమైన సృష్టికర్తన దేవుడు అట్లా చెప్పడం లేదు. మీరు పరలోకం రావాలంటే కేవలం నా యందు విశ్వాసం ఉంచండి అన్నాడు. తన్ను ఎందరు అంగీకరించారు అనగా తన నామమందు విశ్వాసం ఉంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించినని రాయబడింది. కాబట్టి ఆయన విశ్వాసం ఉంచి దేవుని పిల్లలము, దేవుని పిల్లలము. ఈరోజు ఆదివారం కదా. ఆదివారము దేవుని నమ్ముకుని ఎక్కడ పోవాలా? చర్చికి పోవాలా, లేదంటే మందిరానికి రావాలి, గండ్లకి పనికి పోవాలి. ఆదివారం వచ్చి గండ్లకి పనికి పోవాలి, ఎందుకంటే కూలి వస్తుంది.
ఆ? అట్లా కాదు. ఆదివారం రోజు పంపించారా మీ పిల్లలను బడికి? ఏమి ఆదివారం బడికి పంపించరు? ఎందుకు పంపరు? ఆదివారం బడి ఉంటుందా? ఆదివారం బడి ఉండదు, అందుకని పంపరు. సోమవారం నుంచి శనివారం వరకు బడి ఉంటుంది, బడికి పంపుతారు స్కూలుకు. సోమవారం నుంచి శనివారం వరకు గనులకి పనికి పోతారు, పొలాల పనికి పోతారు, అన్నిటికీ పోతారు. మరి ఆదివారం వచ్చే దేవుడు ఎక్కడికి రమ్మన్నాడు? మందిరానికి రమ్మన్నాడు. దేవుడు మందిరానికి రమ్మంటే నేను పొలం లేకపోతా, గని లేకపోతా అంటే నాకు దేవుడు తోడుగా ఉండాలంటే ఉంటాడా? ఉండడు, ఉండడట. కాబట్టి ఆదివారం వచ్చే పిల్లలకు స్కూల్ ఉండదు. ఆదివారం వచ్చే దేవుని నమ్ముకునే వాళ్ళు దేవుని మందిరంలో కనపడాలి. ఆయన సన్నిధిలో కనపడితే మందిరంలో ఎవరుంటారు? చర్చిలో మందిరంలో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. ఆదివారం మనకంటే ముందే వచ్చాడు దేవుడు మందిరంలోకి వచ్చి ఇంకో వస్తున్నారా లేదా, రెడీ అవుతున్నారా లేదా అని చూస్తుంటాడు. అంతమాట స్కూల్కు చూడండి, 9 గంటలకు స్కూల్ బస్ వస్తుందంటే పిల్లలను ఎప్పుడు రెడీ చేస్తారు? అర్ధ గంట ముందే 8:30కే రెడీ చేసి రోడ్డు మీద కూర్చుంటారు స్కూల్ బస్ వచ్చి ఎక్కియాలని. మరి దేవుని మందిరం 10 గంటల కంటే ఎంతకు వచ్చాము? 11కి వచ్చాము, 11:30కు వచ్చాము. అంటే దేవుడు అడిగేటోడు లేడు. దేవుని మందిరానికి వచ్చే ఎవడన్నా అడుగుతాడేమో అనేది భయం ఏం లేదు. అదే స్కూల్ బస్సు 9 గంటలకు దాటిపోయింది అనుకో, పిల్లల్ని తీసుకుపోతాడా? మళ్ళా తీసుకుపోడు. ఎందుకు? డబ్బు కడుతున్నావు, స్కూల్కి ఫీజు కడుతున్నావు, మందిరానికి కడుతున్నావు, నువ్వు ఫీజు కట్టలే, అందుకని ఎవరు అడగడంలే. అడగకపోయినా ఒకరోజు అడుగుతాడు. ఇక్కడ ఏర్పడి దాదాపు 10-12 ఏళ్ళు ఆ మందిరం ఉండబట్టి, ఈడ ఉండబట్టి అప్పటి నుండి చూస్తానున్న జనాల్ని 2 నెలలను చాలామంది లోకం విడిచిపోయినారు. ఇంకా చాలామంది ఉన్నారు. హ్యాపీ అనేటువంటి ఉన్నాడు ఒక ఆయన, హ్యాపీ హ్యాపీ పాల్.
భాగ్యాలు
ఎక్కడున్నాడో don't know, వంట మాస్టర్ అయినాడు. ఇంకొక పేర్లు మతికి రాలేదు. ఒక ఆమె లోకం విడిచిపోయింది, ఆ పాల చెట్ల కింద ఉండేది. చాలా రకాలుగా వస్తున్నారు మనుషులు, చాలామంది ఉన్నారు. ఏమైనారంటే నీళ్ళల్లో మునిగినారు, సముద్రంలో మునిగిపోయినారు.
ఎమ్మెల్యే
మునిగిపోయిన వాళ్ళని ఏం చేయాలి మనము? పైకి లేపాలి. ఒకసారి యేసు ప్రభు సముద్రం మీద నడుచుకుంటూ వచ్చన్నాడు.
నడుచుకుంటూ వస్తుంటే పేతురు పడవ మీద పడవలు ఉన్నాడు. ప్రభువా, నువ్వు క్రీస్తు అయితే నేను కూడా నడిచొచ్చా అన్నాడు. అంటే నడుసు నాయన, నేను క్రీస్తునే అన్నాడు యేసు ప్రభు. అంటానే పడవలో నుండి నీళ్ళలో కాళ్ళు పెట్టినాడు. కాళ్ళు పెట్టి అబ్బా బాగానే, ఏం పర్వాలేదు, నిలబడినాడు నీళ్ళ మీద అని హ్యాపీగా ఫీల్ అయినాడు, సంతోషపడినాడు పేతురు. నీళ్ళ మీద నిలబడతానే సంతోషమైంది. ఒక 2-3 అడుగులు వేసినాడు అంతే. కొంచెం దూరం నడిచినాడు. నడిచినాక ఆయనకు సందేహం వచ్చింది, నేను పేతురును కదా, నేనేంది నీళ్ళ మీద నడిచేది? యేసు ప్రభు దేవుడు కనుక ఆయన నడుస్తాడు, నేను మానవుడిని కదా, నేను ఎట్లా నడుస్తా అని సందేహం వచ్చింది, అనుమానం వచ్చింది. ఎవరికి వచ్చింది అనుమానము? పేతురుకు. అనుమానం వచ్చి గాలిని చూసి భయపడి మునిగిపోసాగానని రాయబడింది. మందిరానికి వచ్చేవాళ్ళు అక్కడ ఇక్కడ చూసి మునిగిపోకూడదు. మునిగిపోకూడదు అంటే మానుకోకూడదు. ఆదివారం వచ్చిందంటే ఖచ్చితంగా దేవుని యందు భయము భక్తి కలిగిన వాళ్ళు లోపలికి వచ్చి కూర్చొని, స్వామి దేవుడా నువ్వే మాకు దిక్కునైనా, ఇది అడవిలో నెట్టున్నామిడా, ఎవరన్నా వచ్చి మాకు సహాయం చేసి ఇంత వాక్యం చెప్పి సహాయం చేసేటోళ్ళు ఉంటే చాలు అని మీకై మీరే ప్రార్థన చేసుకొని పాట పాడుకొని ఒక వాక్యం చదువుకొని ఇంటికి పోతే దేవుడు మీతో ఉంటాడు. ఈడ ఎవరు లేరన్నా, తలుపు తీసేటోడు లేడు, వాక్యం చెప్పేటోడు లేడు అని నిర్లక్ష్యంగా ఉండకూడదు. నిర్లక్ష్యంగా ఉండకూడదు. దైవ గ్రంథంలో అదే చెప్తున్నాడు. కాబట్టి యేసు ప్రభు ఎక్కడి నుండి వచ్చినాడు? మీరు ఎక్కడి నుండి వచ్చినారు? ముందు అది అడుగుతాను, మీరు ఎక్కడి నుండి వచ్చినారు? మీ ఇంట్లో నుండి రాలా దేవనగర్లో? ఎక్కడికి వచ్చినారు? మందిరానికి. మరి యేసు ప్రభు ఎక్కడి నుండి వచ్చినాడు? పరలోకం నుండి వచ్చినాడు. ఎక్కడికి వచ్చినాడు? భూలోకానికి. భూలోకానికి ఎందుకు వచ్చినాడంటే మనల్ని కాపాడడానికి, మనల్ని రక్షించడానికి వచ్చినాడు. ఆ రక్షకుడు కాపాడనీకి వచ్చింటే, రక్షించనీకి వచ్చింటే, విడిపియనీకి వచ్చింటే దుష్టుడు వచ్చి యాటికి విడిపిస్తున్నావు, యాటికి రక్షిస్తున్నావు, యాడ కాపాడతావు, ముందు నాకు వెలగట్టు, జరిమానా కట్టంటున్నాడు సాతానుడు. ఎందుకురా నీకెందుకు కట్టాలా జరిమానా అంటే అప్పుడు సాతానుడు చెప్తున్నాడు, వీళ్ళు నా అధికారం కిందికి వచ్చినారు, నేను చెప్పినట్టు వింటారు అన్నాడు. ఒక చిన్నది చెప్తాను. ఏంటంటే ఒక ఊర్లో ఒక పిల్లోడు ఉన్నాడు, ఒక 10 ఏళ్ళ పిల్లోడు. పిల్లోడు ఏం చేసినాడంటే జొన్న దంట్లు చూసినారా, సొప్ప జొన్న రైతు జొన్న ఉంటుంది కదా, ఆ దంటుకు ఈనెలు తీర్చే లోపల బెరడు ఉంటుంది తెల్లది, తెలుసా మీకు? దాంతో ఏం చేసినాడంటే ఈ నెలల్లో తీసి బెరడుతో మంచి పడవ తయారు చేసినాడు పిల్లోడు.
తయారు చేసుకొని వాళ్ళ ఊరి పక్కన చెరువు ఉంటే ఆ చెరువులో వదిలిపెట్టినాడు పడవను. పడవ ఏం చేసిందంటే గాలి వచ్చేసరికి నీళ్ళల్లో లోపలికి పోయింది, నడి చెరువు లేకపోయింది. పడవ గాలికి వచ్చాదేమో గాలికి వచ్చాదేమో అని ఒడ్డున కూర్చొని దానికి వెళ్ళి చూసుకుంటున్నాడు పిల్లోడు. పొద్దు పోయింది, చీకటి పడింది, ఇంకా రాలేదు పడవ, రాలే. ఇంటికి పోయినాడు. ఇంటికి పోయినాక ఉదయం 9 గంటలప్పుడు అంగడికి పోయినాడు. అంగడికి పోయినాడు పిల్లోడు. ఆ పచ్చిమిరపకాయలకు ఉప్పుకు పోయినాడు. పోయింటే అంగట్లో ఉందంట ఏంటి పడవ అని. వెంటనే ఆ పిల్లోడు, అయ్యా అయ్యా అది నాదయ్యా పడవ, నిన్న చెరువులో పోగొట్టుకున్నాను, వచ్చి నీ అంగట్లో ఉంది, ఎట్లెట్లా అంటే వేరే వాడు అమ్మినాడు రా నాకు దీన్ని అన్నాడు. పడవను అమ్మినాడంట అంగట్లో వేరే వాడు. అప్పుడు ఈయనేమన్నాడంటే అంగటోడు 10 రూపాయలు ఇచ్చి ఇచ్చా లేకపోతే లేదన్నాడు. పడవను తయారు చేసుకునేది ఎవరు? పిల్లోడు. అంగడికి పోయినది పిల్లోడు, కానీ అమ్మినది ఎవడు? ఇంకొకడు దొరికించుకున్నాడు, అంగట్లో అమ్మిపోయినాడు. ఇప్పుడు పడవను తయారు చేసుకున్నాడు, 10 రూపాయలు ఇచ్చి తన పడవ తానే కొన్నాడు. అర్థమైందా? మనల్ని సృష్టి చేసింది యేసుప్రభు, మనల్ని బ్రతికిచ్చింది యేసుప్రభు, మనల్ని తీసుకొని పోయి వీళ్ళని కొన్నానని చెప్పేటోడు సాతానుడు. ఇప్పుడు యేసుప్రభే కదా మన సృష్టి చేసింది, పడవను తయారు చేసింది పిల్లోడు, మనల్ని తయారు చేసింది యేసుప్రభు. ఇప్పుడు సాతానుడు వచ్చి వెలగట్టయ్యా అన్నాడు. 10 రూపాయలు ఇచ్చే ఇచ్చాను లేకపోతే లేదన్నట్టు పడవను యేసుప్రభు నువ్వు వెలగట్టమన్నాడు. ఏం వెలగట్టినాడంటే యేసుప్రభు తన ప్రాణాన్నే దారపోసినాడు మన కోసం. నువ్వు ప్రాణం పెడితే ఇచ్చా లేకపోతే లేదన్నాడు. ఆ ప్రాణం పెట్టనీకి వచ్చినా నైనా నీకేం కావాలో తీసుకుంటే నీ ప్రాణం కావాలన్నాడు. అంటే యేసుప్రభు ప్రాణాన్ని పెట్టినాడా లేదా? యేసుప్రభుకు ప్రాణం పెట్టడానికి తిరిగి తీసుకోవడానికి అధికారము కలదు. మనం ఒకవేళ ప్రాణం పెట్టినామనుకో మనకు వచ్చారా తిరిగి? మనం పోగొట్టుకుంటే వస్తుందా? అసలు రాదు. ఆయన దేవుడు కనుక ఆయన ప్రాణం పెట్టడానికి ఉంది అధికారము, తిరిగి తీసుకోవడానికి అధికారం ఉంది. కనుక ప్రాణం పెట్టి వీళ్ళు నా ప్రజలు, నేను సృష్టి చేసుకున్నా అని చెప్పి మనల్ని కొన్నాడు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ సొత్తు కారు అని రాయబడింది వాక్యంలో. యేసు ప్రభు కొన్నాడు, మనల్ని కన్నాడు, కన్నాడు అని రాయబడింది. సత్యవాక్యం వలన మిమ్మల్ని కన్నాడు అన్నాడు. కాబట్టి ఇంకా కొనుక్కున్నాడు. మనం ఏదన్నా పండగ వస్తుందంటే కొనుక్కుంటారా లేదా? ఏమేమి కొనుక్కుంటారు?
పండగ వచ్చింది కదా, క్రిస్టమస్ జనవరి వచ్చిందా లేవా? ఏమేమి కొనుక్కుంటారు? ఇల్లు పాత ఉందనుకో రంగులు కొంటారా లేదా? మీ ఇంట్లో చినిగిపోయిన బట్టలు ఉన్నాయనుకో కొత్తవి కొనుక్కుంటారా లేదా? పండగ వస్తుందని కొత్తవి కొనుక్కుంటారు. ఇంట్లో బాగలేదని రంగులు కొంటారు. ఇంకా ఇంట్లో ఖరీదు బాగా డబ్బు నీళ్ళు అనుకో మంచి పట్టు చీరలు కొంటారు, బంగారు కొంటారు, ఏమైనా కొంటారు, బండ్లు కూడా కొంటారు, కొత్త బండ్లు కొత్త సంవత్సరం వస్తుందని. మరి యేసు ప్రభు మనల్ని ఏం చేసినాడు? స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకొని మనల్ని కొనుక్కున్నాడు. కొనుక్కొని పరలోకంలో చేర్చడానికి కొన్నాడు. మనల్ని ఎక్కడ చేర్చాడు? పరలోకంలో చేర్చాడు. పరలోకములో దేవుడు యేసు ప్రభు చేర్చేంత వరకు ప్రతి ఆదివారం మీరు ఏం చేయాలా? మందిరానికి వచ్చి కూర్చోాలి. మందిరంలోకి వచ్చి కూర్చొని వాక్యం వింటున్నాను. ఎవరైతే మందిరంలో వచ్చి కూర్చొని వాక్యం వింటుంటారో వాళ్ళను పరలోకం చేర్చుతాడు. మాకు కాబట్టం లేదన్నా, మందిరం కాబట్టదు, వాక్యం కాబట్టదు, మాకు గనిలో పని ఉంది, పొలంలో పని ఉంది, వేరే ఊరికి పోయినా ఆ ఊరికి పోయినా ఈ ఊరికి పోయినా అంటే కుదరదు. కొన్నాడు యజమానుడు ఊరుకుంటాడా? నేను కొన్నాను, మిమ్మల్ని దేవనగర్లో పదకొండులో ఆడ ఈడ పెట్టినాను, ఆడంటే ఆడ మందిరానికి పోరు, ఈడంటే ఈడ మందిరానికి పోరు అని చెప్పినాను. మీరు మందిరానికి ఎగరగొట్టి పొలాల మడి బజార్ల మడి తిరుక్కుంటుంటే మిమ్మల్ని పరలోకంలో ఎందుకు చేర్చా? పోరి నరకానికి అంటాడు.
అంతే.
మిమ్మల్ని చేర్చాను, నా మాట వినలే మీరు అంటాడు. అప్పుడు నోరు తెరిచే సరిపోతుందా? అందుకే ముందు చూపు ఉండాలా, జాగ్రత్త కలిగి, భయం కలిగి, భక్తి కలిగి ప్రతి ఆదివారం వచ్చి నన్ను జ్ఞాపకం పెట్టుకోండి అన్నాడు. జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. సృష్టికర్తన దేవుడు, మనల్ని బ్రతికించే దేవుడు జ్ఞాపకం పెట్టుకోండి అన్నాడు. మీ బంగారు ఇయ్యి, మీ ఇల్లు ఇయ్యి, మీ పొలం ఇయ్యి, మీ గని అని చెప్పి అడగలే. నన్ను జ్ఞాపకం పెట్టుకొని నన్ను హృదయంలో చేర్చుకొని చాలన్నాడు. ఇదే పెద్ద ఇబ్బందా? అదే వేరే వాడైతే ఇంత అడిగినాడన్నా అంత అడిగినాడంటే ఎట్టన్నా కానీ అప్పో సప్పో చేసి కట్టుతారు వేరే వాడు అడిగితే. మన దేవుడు అట్లా అడిగేవాడు కాదు. ఏమంటాడంటే, వేలాది నదులంత విస్తార తైలము నాకు అక్కర్లేదు, తర్వాత పొట్టేళ్ళు అవసరం లేదు, కోడెలు అవసరం లేదు, నీ ధనం అవసరం లేదు, ఏది అవసరం లేదు, నీవు నాకు హృదయం ఇచ్చే చాలన్నాడు. మన హృదయంలో చోటు ఎవరికి ఇవ్వాలి?
దేవుడు
యేసు ప్రభుకి ఇవ్వాలి. అప్పుడు నేను మీతో ఉంటాను, మీరు నాతో ఉంటారు. లోకములో ఉన్నవాడు మీ జోలికి రాడన్నాడు. లోకములో ఉన్నవాడు మీ జోలికి రాడు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని రాయబడింది.
రాడు. గొప్ప.
మరి యేసు ప్రభు పరలోకాన్ని, సింహాసనాన్ని, సమస్తాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చే భూలోకములు ఎట్లున్నాడంటే ఏమి లేనివాడు, అన్ని కలిగి ఉండి ఏమి లేని ఉన్నాడు. ఇది చూడు ఆశ్చర్యం. సకల సంపదలు, సకల ఐశ్వర్యాలు, సమస్తానికి సృష్టికర్త, మూలకారకుడు, ఆది సంభూతుడు, అన్నిటికీ ముందున్నవాడు ఆయన. లోకంలో ఎట్లున్నాడంటే ఏమి లేనని లెక్క ఉన్నాడు. ప్రజలంతా ఆకలి కొనింటే ఎవరి దగ్గర రొట్టెలు ఉన్నాయా అంటున్నాడు. రొట్టెలు ఏమన్నా ఉన్నాయా అన్నాడు. ఒక పిల్లోడు లేచి, ఏ నా దగ్గర ఉన్నాయని అంటాడు. నా దగ్గర ఉన్నాయని, ఏ పట్టుకురా అన్నీ ఏమున్నాయని బుట్టలో చూసి ఏమున్నాయి? 5 రొట్టెలు 2 చేపలు. యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చే యేసు ప్రభు స్తుతులు చెల్లించి విరిచిపెడితే ఎన్ని వేల మంది తిన్నారు? 5 రొట్టెలు ఎన్ని వేల మంది తిన్నారు? 5,000 మంది తిన్నారు, స్త్రీలు పిల్లలు కాక. ఒక దైవజనుడు అన్నాడు, స్త్రీలు పిల్లలు అందరినీ కలిపితే 20,000 మంది అవుతారయ్యా అన్నాడు. అంటే 20,000 మంది తిన్నారు యేసు ప్రభు చేతిలో పడింటే. మనల్ని కూడా ఆయన చేతికి అప్పగించుకుంటే అంతమందికి ఆశీర్వాదకరంగా చేస్తాడు. మనల్ని అప్పగించుకోవడం లేదు. అందుకని దైవ గ్రంథంలో యేసు ప్రభు అన్ని నామములకు పైనామం అని రాయబడింది. ఆయన తగ్గించుకునేందుకు ఆయన అత్యధికముగా హెచ్చించిన ప్రపంచంలో ఏకైక దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే. ఆయనే జీవము గలవాడు, ఆయనే సజీవుడు, ఆయనే మరణాన్ని జయించినటువంటి దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే. ప్రపంచంలో 700 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అందులో దాదాపు 450 కోట్ల మంది యేసుప్రభు దేవుడు అంటున్నారు. యేసుప్రభు దేవుడు అంటున్నారు. 250 కోట్ల మంది నమ్మలే ప్రపంచంలో. కానీ భారతదేశంలో 140 కోట్ల మంది ఉన్నారు. ఇందులో 2 కోట్ల మందే యేసుప్రభు దేవుడు అనేటోళ్ళు. 138 కోట్లు ఎక్కడ పోయినారంటే లోకంకి వెళ్ళిపోయినారు. లోకమే దేవుడు, లోకంలో కనపడేదంతా దేవుడే అంటున్నారు లోకంలో నేను. కాబట్టి అర్థం చేసుకోవాలా, అన్ని నామములకు పైనామము యేసునామం అని రాయబడింది. ప్రతివాని మోకాలు ఏ నామము వంగుతుంది? యేసునామమున. ప్రతివాని మోకాలు పరలోకంలో కానీ భూలోకంలో కానీ భూమి క్రింద కానీ ప్రతివాని మోకాలు యేసునామము అని పలకాల. మోకాలు ఉండాల, నాలుకతో దేవుణ్ణి స్తుతించాలని రాయబడింది. కాబట్టి యేసు ప్రభు ఆరాధనకు యోగ్యుడు, ఆయనే పూజ్యుడు, ఆయనే సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుటకు అర్హుడు. కనుక మనల్ని బ్రతికించిన దేవునికి మనం ఏం చేయాలంటే కృతజ్ఞత చెప్పాలి. ప్రభువా, ప్రభువా, మమ్మల్ని కాపాడినావు, బ్రతికించినావు, నీకు నిండా వందనాలు చెప్తున్నా స్వామి అని చెప్పాలి. కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయా నీకు స్తుతులు నాయనా, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తాను అన్నాడు. యేసు ప్రభు 10 మందిని బాగు చేసి ఒక్కడు వచ్చినాడంట మందిరానికి. 10 మంది నీళ్ళలో మునిగినారు దేవనగర్లో, మందిరానికి ఒక్కడు వచ్చాడు. మిగిలిన 9 మంది ఎక్కడ పోయినారు? మునిగిన వాళ్ళంతా ఎక్కడున్నారు అంటున్నాడు దేవుడు వచ్చి. రాలే, కృతజ్ఞత లేదు, రాలే. కృతజ్ఞత కలిగినాడు ఒక్కడే వచ్చినాడు, అతడు సమరయుడని రాయబడింది. కాబట్టి దేవుడు మనం బ్రతికించినాడు కనుక ఆ బ్రతికించిన దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞత చెప్పాలి. ప్రభువా, నీ ద్వారానే బ్రతుకుతున్నాం నాయన, నువ్వు లేకపోతే మేమేమైపోతామని చెప్పి ఆయన స్తుతులు చెల్లిస్తూ మనం ముందుకు సాగుదుము గాక.